శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ప్రతిరోజు కూడా ఎంతో ఇష్టమైన అమ్మవారిని పూజిస్తూ ఉంటాం కదా. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులంటే శుక్రవారం, మంగళవారం, ఆదివారం. తిథుల విషయానికి వస్తే అష్టమి తిథి, పౌర్ణమి తిథి, పంచమి తిథి, అలాగే అమావాస్య తిథుల్లో మనం చేసే పూజలు కానివ్వండి, పరిహారాలు కానివ్వండి, అమ్మవారు మనకి చాలా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అయితే మనకు అందిస్తున్నారు. అలాగే ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే, మన చేతిలో ఒక్క రూపాయి అనేది లేకుండా మనం సంపాదించే సంపాదన అనేది నిలవకుండా, మన అవసరాలకి తగ్గట్టుగా మన దగ్గర లేకపోవడం, అలాంటి ఇబ్బందులన్నీ ఇవన్నీ కూడా చాలా విధాలుగా పడుతూ ఉంటాము. అలాగే ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలంటే నీకు సరిపోయినంత డబ్బు అనేది నీ దగ్గర లేకపోవడమే ఒక పెద్ద కారణంగా ఉండడం అనేది ఉంటుంది. మీరు సంపాదించే సంపాదన అనేది నిలవాలన్నా, ఆ కష్టానికి తగినట్టు ఫలితం వస్తున్నా కూడా ఆ ఫలితం అనేది, అంటే ఆ డబ్బు అనేది మీ దగ్గర నిలవకుండా పోవడం అనేది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తగ్గి మీరు సంపాదించే సంపాదనలో కొంత అనేది మీరు దాచి ఉంచాలి. మీ అవసరాలకు మించి వాడకూడదు. అత్యవసర ఖర్చులనేవి ఎక్కువ అవుతున్నాయన్నా ఇలాంటివన్నీ కూడా తగ్గించుకుని రూపాయి అనేది మీ దగ్గర నిలవాలంటే ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక్క బీజాక్షరంతో కూడిన ఒక మంచి మాటను చెప్పచ్చు, లేదంటే ఒక మంచి మంత్రమని కూడా ఇది చెప్పచ్చండి. ప్రతిరోజు కూడా మీకు వీలైనప్పుడల్లా సరే ఒక తొమ్మిది సార్లు అనేది మీరు చెప్పుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో డబ్బు అనేది నిలిచి మీరు కోటీశ్వరుల యోగం అనేది కలుగుతుంది. మీ చేతిలో చిల్లి గవ్వ లేదని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ మాట అనేది కంటిన్యూస్గా మీరు ఒక తొమ్మిది రోజుల పాటు తొమ్మిది సార్లు అనేది చెప్పుకుంటే తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, మనకు బీజ మంత్రాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ కాలంలో, అంటే ఈ కలికాలంలో వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు మనకి ఎంతగానో ఉపయోగపడి మనల్ని ఎన్నో బాధల నుంచి బయటపడవేస్తున్న మంత్రాలు చాలానే ఉన్నాయి. వజ్రఘోషం కావచ్చు, అపరాజిత కావచ్చు, నర్పవి, ఇలాంటివన్నీ కూడా ఎలాంటి అమ్మవారి నామాలైనా సరే, మంత్రాలైనా సరే, ఎలాంటివైనా సరే, ఇలాంటివన్నీ కూడా మన కష్టం అనేది మనకి నిలవట్లేదని బాధపడేవారు చాలామంది ఉన్నారు. అయితే కష్టాన్ని నమ్ముకొని ఇలాంటి నామాలు మంత్రాలు చెప్పుకున్నప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనపై కలిగి ఉంటే మన సంపాదన అనేది నిలవడం, మనకి అదృష్టం అనేది కలిసి రావడం అనేది జరుగుతుంది. మీరు ఎంత కష్టించినా అదృష్టం అనేది మన వెంటనే ఉంటే కదా మనం పైకి ఎదగలుగుతాం, ముందుకు కూడా సాగగలుగుతాం. ఆ అదృష్టం మన కష్టంతో పాటు అదృష్టం కూడా మనకి కలిసి రావాలంటే ఇప్పుడు చెప్పబోయే ఈ బీజాక్షరంతో కూడిన మాట అనొచ్చు, మంత్రం అనొచ్చు. దీనిని మనం చెప్పాం కదండి, తొమ్మిది సార్లు తొమ్మిది రోజులు మనం కంటిన్యూస్గా చెప్పుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీరే చూస్తారు. ఒక త్రీ are four డేస్లో మీరే ఒక రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుందండి. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు కూడా లేవు. మీరు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు అస్సలు చెప్పుకోవద్దు. ఎందుకంటే బీజాక్షరంతో కూడిన ఈ మాట అనేది మనం కొంచెం అంటే పరిశుభ్రంగా ఉంటాం కదా, అలాంటప్పుడు మాత్రమే చెప్పుకోవాలి. మనం డబ్బు కోసం, లేదంటే మీరు మీ అమ్మాయి పెళ్లి కోసమా, లేదంటే మీ అబ్బాయి జాబ్ కోసమా, లేదంటే మీరు కొత్త ఇంటి కోసం ఏదైనా సరే కావచ్చు. సంకల్పం ఏదైనా కానీ మీరు గట్టిగా మనసులో అనుకుని మీరు రాత్రి పడుకోబోయే ముందు ఒక తొమ్మిది సార్లు అనేది ప్రతిరోజు కూడా ఇలా అనుకుని పడుకోండి. తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. అంటే మధ్యలో పీరియడ్స్ టైం వస్తే ఏం చేయాలంటే ఒక ఫోర్ డేస్ వరకు మీరు చెప్పుకోవద్దండి. తల స్నానం చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా చేయొచ్చు. ఏదైనా సరే నమ్మకంతో చేయండి, తప్పకుండా ఫలిస్తుంది. ఆ మంత్రం ఏంటనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. స్క్రీన్ షాట్ కూడా తీసుకుని పెట్టుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీయై నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం శ్రీం శ్రీయై నమః. అంతేనండి. ఈ చిన్న మంత్రం అనేది చాలా అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట. ఈ చిన్న మాటని మనం తొమ్మిది సార్లు చెప్పుకుని చూడండి, రిజల్ట్ అనేది మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందని మీకే తర్వాత తెలుస్తుంది. మనం ఉగ్రదేవతలంటే ఏమిటో, ఏదో చేసేస్తారో, ఏమవుతుందో, వాళ్ళను కొలిస్తే మనకేమవుతుందో అని చెప్పి చాలా భయపడుతూ ఉంటారు కదా. అస్సలు లేదండి. ఉగ్రదేవతల్ని పూజించినప్పుడు మన కోరికలనేవి త్వరగా తీరుతాయి. అది నరసింహస్వామి అవ్వచ్చు, వారాహి అమ్మవారు అవ్వచ్చు. ఉగ్రదేవతని ఏమీ కూడా భయపడనక్కర్లేదు. ఉగ్రదేవతలే మనకి చాలా బాగా మన కోరికలు అనేటటువంటివి తీరుస్తారు. కాబట్టి ఇది నరసింహస్వామి యొక్క మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా పఠించి చూడండి. మీరు ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యలో ఉన్నా మీ కోరిక అనేది ఎలాంటిదైనా సరే చాలా అద్భుతంగా నెరవేరుతుంది. చాలా త్వరగా నెరవేరుస్తారు అమ్మవారు. చాలా శక్తివంతమైన ఈ మాటను మీరు తప్పకుండా తొమ్మిది సార్లు అనేది పఠించండి. మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇది ఎప్పటి నుంచి పఠించాలనే సందేహం రావచ్చు. ఆ డౌటే అస్సలు అక్కర్లేదు. మీరు చూసిన వెంటనే కూడా పఠించవచ్చు. లేదంటే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో కూడా పఠించాలనుకున్నా అలాంటి పక్షాన మీరు శుక్రవారం, మంగళవారం, అమావాస్య తిథి, ఆదివారం, పౌర్ణమి, అష్టమి లాంటి తిథుల్లో కూడా మీరు పఠించవచ్చు. లేదు అంటే కూడా మీకు కష్టం ఎప్పుడైతే ఉందో అప్పుడే మీరు పఠించవచ్చు. అమ్మవారిని మనసులో నింపుకుని మీ సంకల్పాన్ని చెప్పుకుని తప్పకుండా పఠించి చూడండి. ఆ తర్వాత మార్పు అనేది మీరే చూస్తారు. కాబట్టి ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని పఠించి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.